దేశ రాజధాని న్యూఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం స్థానికులను ఉలిక్కి పడేలా చేసింది. ఓ దుస్తుల ఫ్యాక్టరీకి చెందిన భవనంలో పెద్ద ఎత్తున అగ్ని కీలలు ఎగిసిపడ్డాయి. ఢిల్లీ శివారు బక్కర్వాలాలోని రాజీవ్ రతన్ ప్రాంతంలో ఈ ఫ్యాక్టరీ ఉంది. మంటలను అదుపు చేసేందుకు దాదాపు 25 fire ఇంజన్లు ఘటనా స్థలానికి వచ్చాయి. మంటల ధాటికి రాజీవ్ రతన్ ప్రాంతంలో భారీగా నల్లటి పొగలు కమ్ముకున్నాయి. ప్రమాదానికి గల కారణాలపై అధికారులు విచారణ చేస్తున్నారు. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం స్థానికులను ఉలిక్కిపడేలా చేసింది. ఓ దుస్తుల ఫ్యాక్టరీకి చెందిన భవనంలో పెద్ద ఎత్తున అగ్ని కీలలు ఎగిసిపడ్డాయి. ఢిల్లీ శివారు బక్కర్వాలాలోని రాజీవ్ రతన్ ప్రాంతంలో ఈ ఫ్యాక్టరీ ఉంది. మంటలను అదుపు చేసేందుకు దాదాపు 25 fire ఇంజన్లు ఘటనా స్థలానికి వచ్చాయి. మంటల ధాటికి రాజీవ్ రతన్ ప్రాంతంలో భారీగా నల్లటి పొగలు కమ్ముకున్నాయి. ప్రమాదానికి గల కారణాలపై అధికారులు విచారణ చేస్తున్నారు.